మనకు తెలియదు సారు, చదువుకున్న వాళ్ళకి ఎరక.
చదువుకున్న నీ నాలెడ్జ్ అంతా చదువుకోలే. నీకు పింఛన్ వస్తుందా?
మేము
నీకు పింఛన్ వస్తుందా?
మా ఆయనకు వస్తుంది వికలాంగు 4000.
మీ ఆయనకు వస్తా. ఎంత ఇస్తుర్రు? 4000 ఇస్తుర్రా? 6000 ఇస్తా అన్నాడుగా, 6000 ఇస్తా అన్నాడుగా.
లేదు, 4000 ఇస్తావు. ఆయన ఇచ్చినయే, kcr ఇచ్చినయే వస్తున్నాయి. ఇప్పుడు ఈయన అయితే ఏం పెంచలేదు. నాకు డబల్ బెడ్రూమ్ వస్తుంది అని అన్నారు ఊళ్ళే.
వచ్చిందా మరి?
నా 2 సార్లు పెట్టిన. ఫస్ట్ kcr గెలిచినప్పుడు పెట్టిన. నాకు గుంట భూమి లేదు, 3 ఎకరాల భూమి వస్తుంది అన్నారు. మేము దుయ్యకులలో, మా జాలపల్లి పోయి 2 మాటలు పెట్టిన. అప్పుడు పెట్టినప్పుడు అప్పుడు అయిపోయిందమ్మా, మళ్ళా kcr గెలిచిండు కదా మళ్ళీ వస్తుంది అన్నారు. మళ్ళీ పెట్టిన, ఇకం పెట్టమన్నారు, క్యాస్ట్ సర్టిఫికెట్ పెట్టమన్నారు. ఫస్ట్ నాదే పేరు వచ్చింది. కానీ ముత్తిరెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు జనగాంలో, ఆయన వచ్చి పంచలే. దొంగలు దొంగలు సర్పంచ్ లంచం తీసుకున్నాడు. 50 50 ఎంతో ఇచ్చిన వాళ్ళకు, వానికి నచ్చిన వాళ్ళకి ఇచ్చిండు డబల్ బెడ్రూమ్. నాకు ఇల్లే లేదు ఊరికి పోతే. అది.
kcr ఉన్న సుంది పింఛని పెట్టినావు, ఎంక్వైరీ చేసుకుపోయిండు. డబల్ బెడ్రూమ్ ఇస్తానన్నాడు, ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు, ఏము పింఛను సుత లేదు, కొడుకులు లేరు, ఎవ్వరు లేరు.
మీ సీఎం ఎవరు? మీ సీఎం ఎవరు?
ఇప్పుడా? ఇప్పుడు రేవంత్ రెడ్డి.
ఓ, ఆయన చెప్పేంత వరకు నీది ఎలాగ ఆయన
రేవంత్ రెడ్డి కోటీశ్వరులు చేస్తాడంటే పింఛనే లేదు, మళ్ళీ ఏం చేయాలి?
కోటీశ్వర్లు చేస్తా అంటుండగా నేను చేస్తా అంటున్నాడు.
కొడుకులు లేరు,
నీకు 2500 ఇచ్చిండంటగా, నెల నెల 2500 ఇస్తున్నట్టగా ఇస్తున్నట్ట.
ఎవ్వరు ఇస్తలేరు, ఇస్తలేరు.
నువ్వు అబద్ధం చెప్తున్నావా? రేవంత్ రెడ్డి అబద్ధం చెప్తుండా?
రేవంత్ రెడ్డి కిరాయే, ఆ జీరో కిరాయికున్నా కానీ 600 700 కరెంటు బిల్లు వస్తుంది.
ఎందుకు నీకు ఫ్రీగా ఇస్తున్నాడంటగా?
తిరిగి ఎవ్వరు ఇస్తలేరు నాన్న, తిరిగి ఇస్తలేరు.
ఊకే చెప్తున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు ఏంది?
పింఛన్ నాకు పింఛన్ ఇచ్చినా పర్వాలేదు, పింఛన్ ఇస్తూనే లేదు, పింఛనే లేదు.
4000 పింఛన్ ఇస్తున్నట్టగా.
మా ఆయన చనిపోయి ఇప్పుడు 7 సంవత్సరాలు పింఛన్ ఇస్తానన్నాడు, ఇస్తూనే లేడు.
ఎందుకు? kcr మంచిగా చేసిండా, రేవంత్ రెడ్డి మంచిగా చేసిండా?
ఇక kcr ఎంక్వైరీ చేసుకపోయిండు, డబల్ బెడ్రూములు ఇచ్చే మోపుకు ఆయనతో ఓడిపోయిండు. ఆయన ఇయ్యలేదు, మరి ఈయనన్నా ఇస్తాడా ఇయ్యడా? ఇస్తేనే మంచిగా, లేకపోతే లేదు, మంచిగా ఉంటాడు.
డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తా అంటుండగా.
డబల్ బెడ్రూములు ఇస్తూనే ఉంటాడు, లేకపోతే పోతాడు, అంతే.
ఎందుకమ్మా, ఎందుకు అర్థం?
మస్తు చేస్తుండు కాంగ్రెస్ గవర్నమెంట్.
చెప్పు, నువ్వే మాటలు చెప్పు, రెండు మాటలు చెప్పు.
ఎందుకమ్మా 2500 ఇస్తా అన్నాడు మంచిగా, మీకు కోటీశ్వరులు చేస్తాడంట.
అన్ని వంచుతున్నాడు, అన్ని వంచుతున్నాడు.
కోటీశ్వరులు చేస్తా అంటగా మిమ్మల్ని,
అందుకే కోటేశ్వర్లనే ఈ పని చేస్తున్నాం.
అంతేనా? ఫ్రీ బస్ చేసా, ఫ్రీ బస్ చేసా కదమ్మా అంత మంచిగా.
ఏం చేస్తలేడు. ఫ్రీ బస్ ఏమిటికి? ఫ్రీ బస్
ఏం మీకోసమే చేసా కోటీశ్వర మంచిగా
వేస్ట్. అవి ఫ్రీ బస్సులు వేస్ట్. ఫ్రీ బస్సులు చేసే వాళ్ళు వేరే పప్పులు ఉప్పులు రేషన్ మీద ఫ్రీగా ఇచ్చినా అయిపోతుంది. అవి వేస్ట్. కాంగ్రెస్ గెలిపించింది వేస్ట్ ఈసారి.
వేసా అంటారు. ఎట్లా బీఆర్ఎస్ బాగుందా, కాంగ్రెస్ బాగుందా?
బీఆర్ఎస్, అదే బీఆర్ఎస్ఏ బాగుంది, కాంగ్రెస్ ఏం బాగాలేదు.
ఫ్రీ కరెంట్ వచ్చిందమ్మా?
ఫ్రీ కరెంట్ వచ్చింది, ఒక్కటి వచ్చింది, అది ఒక్కటే అయింది అంతే.
అయిందా? గ్యాస్?
గ్యాస్ కూడా వచ్చింది.
గ్యాస్ కూడా వచ్చింది.
రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎవరికో ఒకరికి వచ్చింది అది.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది అంటారు, ఏం చెప్తారు?
మాకైతే నచ్చలే.
మీకు నచ్చలేదు. కోటీశ్వరులు చేస్తా అంటున్నాడు, మీకు నచ్చలేకుండా ఎట్లమ్మా?
కోడీశ్వరం చేస్తే ఈ పని ఎందుకు చేద్దాం, ఏం చేస్తాం?
kcrకి నాకు తేడా ఏందమ్మా? kcr మంచిగా చేస్తుందా, రేవంత్ రెడ్డి మంచిగా?
చేసిండు కానీ ఆయన చేసిండు, కానీ ఆయన ఒక్కటి ఎడగొట్టిండు, అయిపోయింది అది. ఇండ్లు ఇస్తానండి, ఇండ్లు రాలేదు చాలా మందికి.
ఇందిరమ్మ పాలన అంటున్నాడు, అదే.
ఏం చేయలేదు, చేసినాడు చూద్దాం
వాడు ఎంక్వైరీ చేసుకోపోయిండు ఈయన.
అంతే.